Nandyal జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, తెలంగాణకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. శ్రీశైలం దర్శన పర్యటనలో భాగంగా ఉదయం హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైలం చేరుకున్నారు. దర్శనార్థం శ్రీశైలం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలకు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ ఈవో పెద్దిరాజు, అర్చకులు స్వాగతం పలికారు. అనంతరం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు అలాగే శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకుని మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, మంత్రి జూపల్లి కృష్ణారావుకు, ఎమ్మెల్యేలకు అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో పెద్దిరాజు, అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల ప్రసాదాలు, శేషవస్త్రాలు, శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. దర్శనానంతరం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు రోడ్డు మార్గంలో తెలంగాణ పరిధిలోని ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించనున్నారు. ఇక పరిశీలన అనంతరం తెలంగాణ డిప్యూటీ సీఎం విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు తెలంగాణ జన్కో ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంకి సంబంధించిన అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. శ్రీశైలం మల్లన్న దర్శన అనంతరం మీడియాతో మాట్లాడిన తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడారు. శ్రీశైలం శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు కోరుకున్నామని చెప్పారు. ఇరు తెలుగు రాష్ట్రాలు సంతోషంగా ఉండి రుతుపవనాలు మెండుగా రావాలని, కరువు కాటకాలు లేకుండా ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మల్లన్నను కోరుకున్నట్లు తెలిపారు. అలాగే శ్రీశైలం హైడల్ పవర్ ప్రాజెక్టుని రుతుపవనాలకు ముందే సమీక్షించి చర్యలు చేపట్టేందుకు శ్రీశైలం వచ్చామని, దర్శన అనంతరం అక్కడికే వెళ్తున్నట్లు తెలిపారు. శ్రీశైలం హైడల్ పవర్ ప్రాజెక్టు చాలా ముఖ్యమైంది. అలానే గొప్ప ప్రాజెక్టు కట్టిన ఆనాటి నాయకులను స్మరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పారు. హైడల్ పవర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ఉత్పత్తి కోసం తగిన చర్యలు తీసుకుంటామని, తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తికి ఎటువంటి కొరత లేకుండా కావలసిన చర్యలు ఇప్పటికే చేపట్టామని అన్నారు. భవిష్యత్తులో కూడా 2029, 2030 వరకు విద్యుత్ ఉత్పత్తికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడతామని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు.
నాకు వద్దని చెప్పాం కదా.
మల్లికార్జున స్వామి ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన.